జై జ్యోతి జగజ్యోతి. దివ్యావతార్ శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారి దివ్యాశీస్సులతో అనకాపల్లి జిల్లా రావికమతం గ్రామం వేపాడ మావుల్లయ్య గారి గృహంలో ఈరోజు గృహప్రవేశ కార్యక్రమం. గృహప్రవేశ కార్యక్రమాన్ని పునస్కరించుకొని ఈరోజు వారి గృహమునందు మాతృపూజ కార్యక్రమం, శ్రీ విశ్వశాంతి జ్యోతి దివ్య ఐక్యారాధన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా జరిగింది అనేది మనం చూసి
తస్మై శ్రీ దివ్యా గురుదేవో భవ. అక్షర బ్రహ్మ ఆనందో భవ. సర్వజీవ సంరక్షణో భవ. విశ్వం విశ్వేశ్వరం విశ్వకర్మ జ్యోతిర్మయం. జ్యోతి శాంతి శాంతి శాంతి. రూపం అవతారం అవతారుని నిజ రూపం జ్యోతి స్వరూపం.
నీ ఆజ్ఞకు బద్ధుడునై ఉండునట్లు దివ్య జ్ఞానమును ప్రసాదింపమని వేడుకొనుచున్నాను. దేవా తండ్రి ప్రభు రక్ష మాం.
అనంత శక్తిమయం సర్వవ్యాపకం హృదయాంతరంగ నివాసం ఆత్మానాత్మ వివేకం పరిపూర్ణ ప్రేమ స్వరూపం. జ్యోతి శాంతి శాంతి శాంతి. దుష్టజన సంస్కరణం శరణాగత రక్ష మాం కృపా సత్య సంపూర్ణం దయాదర్శనం భావాతీతం పురాణ పురుషం.
జ్యోతిని కొలచిన వారికి ముక్తిని ఇచ్చావు. భక్తితో జ్యోతిని కొలచిన వారికి ముక్తిని ఇచ్చావు. కాళ్ళ మీద పడి తండ్రి అంటే మార్గము చూపావు. కాళ్ళ మీద పడి తండ్రి అంటే మార్గము చూపావు. సర్వము నీవని తలచితిమయ్యా ప్రభో శాంతి జ్యోతి. సర్వము నీవని తలచితిమయ్యా ప్రభో శాంతి జ్యోతి. మా అంతరాత్మలో జ్యోతివి నీవే, నీ దివ్య రూపము చూపగరావా.
మా
ఓం జ్ఞానాతీత స్వరూపాయై నమః. ఓం జ్ఞానానంద స్వరూపాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఓం చిదానంద స్వరూపాయై నమః.
చేయుటకు మీరు ఎన్నో శ్రమలు, బాధలు, కష్టములు పడియుంటిరో మేము గ్రహించుకొని ఉన్నాము. మీ రుణమును ఏ విధముగా తీర్చుకొనవలెనో మాకు తెలియదు. మీకు నమస్కరించుట తప్ప వేరే మార్గము మాకు గోచరించట్లేదు. అసమర్థుడనై ఉన్న నన్ను ఆశీర్వదించి తరింపజేయుము. గత జన్మలో మీరెవరో నేనెవరినో తెలియలేము. కానీ దైవకృపచే ఈ జన్మలో మీ సంతానమునై జన్మించితిని. మీకు సదా విధేయుడినై ఉండునట్లు. రూప హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో. యువ సత్య ప్రేమ శాంతి స్వరూపం సంపూర్ణం సర్వ సృష్టికి ఆది సంభూతం.
నమో నమో శ్రీ జ్యోతిర్బాబా, నమో నమో శ్రీ శాంతిర్బాబా, నమో నమో శ్రీ జ్యోతి బాబా, నమో నమో శ్రీ శాంతి బాబా, నమో నమో శ్రీ జ్యోతి బాబా. సర్వపాపహరే హృదయ విహారే, సర్వపాపహరే హృదయ విహారే, మా పాలిట.